మన తండ్రి అయిన దేవుని నుండి, మన ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపా సమాధానాలు మీకు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుని ఉందామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 25వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే మధ్యరాత్రి పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకునెను, అందరి బంధకములు ఊడెను. దేవుడి మాటల ద్వారా ఈ ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడునుగాక. దేవుని వాక్యం శ్రేష్టమైనది, దేవుని వాక్యము బలమైనది. బాధల్లో దేవుని వాక్యం మనకు నెమ్మదిని కలిగించేది. చదివినటువంటి వాక్య భాగములో పౌలు మరియు తనతో పాటుగా సీలయు చెరసాలలో బంధించినటువంటి అనుభవాన్ని మనం చూస్తూ ఉన్నాం. వారు చెరసాలలో వేయబడ్డారు. చెరసాలలో వేయబడిన తర్వాత వారు చేస్తున్నటువంటి పనేంటో తెలుసా ప్రియులారా? వారు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు, వారు దేవుణ్ణి పాడుతూ ఘనపరుస్తూ ఉన్నారు. ప్రియులారా, ఇక్కడ మనం ఆలోచన చేయాల్సినటువంటి పనేంటో తెలుసునా? వారు చెరసాలు అనే బంధకాల్లో, చెరసాలు అన్నటువంటి శ్రమల్లో, ఇబ్బందుల్లోనికి వెళ్ళినప్పటికీ కూడా, అరే మేము దేవుని కొరకు పని చేస్తూ ఉన్నప్పుడు, దేవుని కొరకు మరి ఇంత గొప్పగా పరిచర్య చేస్తున్నప్పుడు మాకెందుకు ఈ ఇబ్బందులు వచ్చినాయి, మాకెందుకు ఈ శ్రమలు వచ్చినాయి, మేము ఎందుకు చెరసాలలో వేయబడాలన్నటువంటి భావం వారి జీవితాల్లో రాలేదు. కానీ వారు దేవుని కొరకు చెరసాలలోనికి వెళ్ళినప్పటికీ కూడా ఆ చెరసాలలో దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నారు, పాటలు పాడుతూ ఉన్నారు, ఘనపరుస్తూ ఉన్నారు. వారు చెరసాలలో జీవము కలిగిన దేవుని స్తుతించి ఘనపరిచి మహిమపరుస్తూ ఉంటుంటే ఆ చెరసాలలో ఉన్నటువంటి మిగతా ఖైదీలందరూ కూడా వింటా ఉన్నారండి ప్రియులారా. అంటే ఖైదీలు సహితం దేవుని స్తుతించుట, ఖైదీలు సైతం దేవుని యొక్క ఆ గొప్ప మహిమను లేకుంటే దేవుణ్ణి ఘనపరుస్తున్నటువంటి ఆ పరిస్థితులు చూడగలుగుటకు ఎంత గొప్ప ఏర్పాటును ప్రభు చేశారు. ప్రియులారా, మానవ జీవితంలో మరి ముఖ్యంగా క్రైస్తవుని జీవితంలో దేవుని స్తుతించటం అనేది ఒక ప్రాముఖ్యతను కలిగి ఉంది. అందుకని బైబిల్ సెలవిస్తుంది, మీరు ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని. యెహోషాపాతు దేవుని స్తుతించటం ద్వారా దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాన్ని వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటాం. చూడండి, దినవృత్తాంతముల గ్రంథములో మనం ఒక అద్భుతమైనటువంటి మాటను చూస్తాం. 20వ అధ్యాయంలో మనం చూస్తే ప్రభు ఒక చక్కటి మాటను అక్కడ మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 20వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూచినప్పుడు, వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా, యెహోషాపాతు తన సైన్యంతో పాడటం ప్రారంభించాడు, దేవుని స్తుతించడం ప్రారంభించాడు. ఎప్పుడైతే దేవుని స్తుతించడం పాడటం ప్రారంభించాడో ప్రియులారా, అమోనీయులను, మోయాబీయులను, శేయీరులను వాళ్ళందరూ కూడా వాళ్ళ మీద యుద్ధం చేయటానికి వచ్చినప్పుడు ప్రియులారా, ఎప్పుడైతే వారు దేవుని స్తుతించడం ప్రారంభించారో వాళ్ళకు వాళ్ళే చంపుకొనడం ప్రారంభించారు. స్తుతి పరిస్థితిని మారుస్తుంది అనడానికి నిదర్శనం ఈ భాగమే. నీ జీవితంలో ఉదయాన్నే లేచి దేవుని స్తుతిస్తే నీ ముందున్నటువంటి పరిస్థితులు, నీ ముందున్నటువంటి ప్రతి విధమైన ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నీకు అనుకూలంగా మారుస్తాడు. కనుక ప్రియులారా, ఈ ఉదయాన్నే ఈ సందేశాన్ని వింటున్నటువంటి దేవుని బిడలారా, మన జీవితాల్లో దేవుని స్తుతించటం మనం నేర్చుకుందాం, దేవుణ్ణి ఘనపరచటం మనం నేర్చుకుందాం. అటువంటి కృపానుభవాన్ని దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, చెరసాలలో పౌలు సీలలు మిమ్మల్ని స్తుతించారు, మిమ్మల్ని ఘనపరిచారు, గొప్ప విడుదల వారికి ఇచ్చారు తండ్రి. దేవా, యెహోషాపాతు మా నాయన తన సైన్యముతో నిన్ను స్తుతించినప్పుడు వారు శత్రువు సైన్యాలు వారంతటగా వారే పొడుచుకుని చనిపోయినట్లుగా మేము చూస్తూ ఉంటున్నాం. నిజమే, మిమ్మల్ని స్తుతించడం ద్వారా మా ముందున్నటువంటి అనానుకూలమైనటువంటి పరిస్థితులు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మాకు అనుకూలముగా మారుస్తావు నాయన. ఈ దినాన్న అటువంటి అనుభవంలోనికి నీ బిడ్డలందరూ రాగలుగుటకు కృపను అనుగ్రహించమని నజరేయుడని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.